సంబంధించి 6 నెలలు జైల్లో ఉన్నా అయినా వదలరా? నువ్వు చేసిన చక్కటి పని కాదు కదా, మంచి పని చేసి ఏం పోలే కదా, దేశం కోసం పోరాడి ఏం జైళ్ళకు పోలే, తీహార్ జైళ్ళకి. లేకపోతే పాకిస్తాన్ భారతదేశానికి యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో పాల్గొని ఆమె తీహార్ జైలుకి ఏం పోలేదు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తీహార్ జైలుకి ఏం పోలేదు. దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిన తప్పిన కేసీఆర్ మీద యుద్ధం చేసి జైలుకి ఏం పోలేదు. రైతులకు లాభం రావాలని ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి ఆందోళన చేసి ఏం జైలుకు పోలేదు. మహిళల మీద దాడులు జరుగుతుంటే ఆ దాడులను ఆపాలని ధర్నా రాస్తారోకో చేసి జైలుకు పోలేదు. ఇంకా అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలు వాళ్ళకు న్యాయం కావాలని ఉద్యమాలు చేసి జైలుకి ఏం పోలేదు. బీసీ రిజర్వేషన్ల కోసం జైలుకు పోలేదు. ఎస్సీ వర్గీకరణ చేయాలని జైలుకు పోలేదు. దేనికి జైలుకు పోయింది మనందరికీ తెలుసు. కవిత లిక్కర్ స్కామ్లో ఇరికి ఆమె జైలుకు పోయింది. 6 నెలలు జైల్లో ఉన్నా అయినా వదలరా? వదులుతారు. ఎప్పుడు వదులుతారు? రాజకీయాలకు స్వస్తి పలికి ఇంట్లో కూర్చో, అప్పుడు వదులుతారు. రాజకీయాలతో సంబంధం ఉన్నటువంటి ప్రతి పౌరుణ్ణి, ప్రతి రాజకీయ నాయకుడిని, ప్రతి రాజకీయ నాయకురాల్ని తెలంగాణ ప్రజలు తప్పు చేస్తే తప్పే అంటారు, ఒప్పు చేస్తే ఒప్పే అంటారు. ఆ దమ్ము ధైర్యం తెలంగాణ ప్రజలకు ఉన్నది. రాజకీయాలలో ఉన్న వాళ్ళు విమర్శలు ఎదుర్కోవాల్సిందే పక్కా. జనాలు ఏం ఊరుకోరు. జనాలు ఖచ్చితంగా మీరు చేసినటువంటి పాపాల్ని కడుగుతూనే ఉంటారు. మీరు చేసినటువంటి ఏదైతే మంచి పనులు ఉంటే పొగుడుతూనే ఉంటారు. కాబట్టి పని కట్టుకొని మరి నాపై దుష్ప్రచారం రెచ్చగొడితే మరింత గట్టిగా స్పందిస్తా. పరిస్థితుల ఆధారంగానే సామాజిక తెలంగాణ అంశాన్ని ప్రస్తావించా. దుష్ప్రచారంపై పార్టీ స్పందిస్తుందని ఆశిస్తున్నా. అసలు ఏం మాట్లాడింది, ఏం మాట్లాడుతుంది, నాకేం అర్థం కావట్లేదు. ఎవరు దుష్ప్రచారం చేస్తుర్రు? బయట పార్టీ వాళ్ళు చేస్తుర్రా, బీఆర్ఎస్ఎల్ చేస్తుర్రా? క్లారిటీ ఇచ్చి సావాలి, క్లారిటీ ఇవ్వాలి కదా. బయట ఎవరు కాంగ్రెస్ వాళ్ళు దుష్ప్రచారం చేసిర్రా కవిత మీద? బీజేపీ వాళ్ళు చేస్తున్నారా? కమ్యూనిస్టులు చేస్తున్నారా? ఇంకెవరు చేస్తున్నారు? స్పష్టంగా ఉండాలి. లేదా నాకు తెలిసి వీళ్ళే కంటే ఎక్కువ, ప్రతిపక్షాల కంటే ఎక్కువ ఈ బీఆర్ఎస్ వాళ్ళే ఈమెను బదనాం చేస్తున్నట్టు నాకు తెలిసి. లొల్లి లొల్లి అవుతుంది మన బీఆర్ఎస్ బహిరంగ సభ వరంగల్లో పెట్టిన కానుండి. టైం వచ్చినప్పుడు అన్నీ బయట పెడతా. ఏం చేస్తావు బయట పెట్టి? అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయలేకపోయినావు, అధికారం పోయినాక ఏం చేస్తాం? టీజీఐఐసి భూములను స్టాక్ ఎక్స్చేంజ్లో కుదవ పెడుతున్న సీఎం, కమిషనర్ల రూపంలో ముఖ్యమంత్రికి 20,000 కోట్లు MLC కవిత. రైట్, దీని మీద టీజీఐఐసి భూములు స్టాక్ ఎక్స్చేంజ్లో కుదవబెట్టిండు సీఎం. 20,000 కోట్లు ముఖ్యమంత్రి కమిషన్ల రూపంలో వచ్చినాయి. దీని మీద కవిత మాటతో నేను ఏకీభవిస్తున్నా. కవిత మాట వల్ల ఈ విషయం మీద ఎంక్వైరీ జరపాలి.
ప్రెస్ మీట్ పెట్టుడే కాదు కవిత గారు, మీరు ఈడీకి కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఉన్నది, సిబిఐకి కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఉన్నది. అప్పుడు కంప్లైంట్ చేస్తే దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు, బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ బీజేపీ ప్రభుత్వం ఎంక్వైరీ చేసే అవకాశం ఉంటుంది. మీరు ఈడ హైదరాబాద్లోనో ఇంక తెలంగాణలో ఏదో ఒక చోట కూర్చొని ప్రెస్ మీట్లు పెడితే రేవంత్ రెడ్డి మీద ఏం చర్యలు తీసుకోరు. నిజంగా మీకు రేవంత్ రెడ్డి మీద చర్యలు తీసుకోవాలి, ఆయన కమిషన్లు తీసుకున్న దాని మీద ఎంక్వైరీ చేయాలంటే మీరు పోయి కంప్లైంట్ చేయాలి ఈడీకి. అప్పుడు కంప్లైంట్ చేస్తే ఎంక్వైరీ చేస్తారు తప్ప మీరు ప్రెస్ మీట్ పెట్టుకొని మీరు ఆ వేరే పార్టీ వాళ్ళ మీద బాధ కాదు, అసలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీదే బాధ. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరు దేక్తలేరట. 1,75,000 ఎకరాల టీజీఐఐసి భూములు తాకట్టు పెట్టిరట. అవన్నీ మరి ఆధారాలతో బయట పెట్టాలి, ఆరోపణలే కాదు, ఆధారాలు ఏమున్నాయో అవి మీడియా ముందుకు తీసుకొచ్చి మీడియా ముఖంగా రేవంత్ రెడ్డి ఇన్ని వేల ఎకరాలు ఇక్కడ తీసుకున్నాడు, దాంట్లో ఇంత కమిషన్ తీసుకున్నాడు, ఇది ఇక్కడ చేసిండు, ఇది ఇక్కడ చేసిండు అని చెప్తే జనాలకు అర్థమవుతుంది. అసలు ప్రెస్ మీట్ పెట్టింది రేవంత్ రెడ్డి కోసం పెట్టిందా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో నాకు ఎవరు దేక్తలేరు, నా పని అయిపోయిందని ప్రెస్ మీట్ పెట్టిందా, అర్థం కానటువంటి పరిస్థితి.